హాస్పటల్లో చేరిన రేష్మి వెంటనే హుటాహుటిన హాస్పిటల్కి వెళ్ళారట సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఎవరైనా సరే మనకు దగ్గర వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారంటే ఖచ్చితంగా వెళ్ళి చూసి వస్తూనే ఉంటాం. ఈ నేపథ్యంలో తన ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన రష్మి విషయంలో కూడా సుధీర్ తల్లి అలాగే ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. రష్మి అంటే తనకి చాలా ఇష్టమట. తన ఫ్యామిలీతో చాలా సరదాగా ఉంటుంది రష్మి. అలాంటి రష్మి హాస్పిటల్లో ఉంది అని తెలియడంతో వెంటనే మరి హాస్పిటల్కి వెళ్ళినట్లుగా తెలుస్తుంది సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక రష్మి మరి తాను ఉన్నట్టుండి ఇలా హాస్పిటల్కి వెళ్తుంది, ఇంత అనారోగ్య పరిస్థితికి వస్తుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ముఖ్యంగా సుధీర్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ సుధీర్ తెలుసుకుని వెళ్ళారు. వెంటనే సుధీర్ తల్లి కూడా మరి ఈ విషయాన్ని తెలుసుకొని రష్మికి ఏమైందో, హాస్పిటల్లో ఎందుకుందో, అంత ప్రమాదం ఏంటి అని చెప్పి తెలుసుకొని వెంటనే హాస్పిటల్కి వచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక వచ్చి రాగానే రష్మిని కూడా పలకరించి అక్కడ ఉన్న డాక్టర్స్ అందరినీ కన్సల్ట్ అయ్యి అసలు ఏంటి అని తెలుసుకొని తిరిగి వెళ్ళిపోయినట్లుగా సమాచారం. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.